అమరావతిలో వీలైనంత తొందరగా అధికారులు నివాసం ఉండే విధంగా తయారు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తహతహలాడుతుంది. ఆల్రెడీ ఐఏఎస్, ఐపీఎస్ అంటే ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి క్వార్టర్స్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. వీటిని వీలైనంత తొందరగా అందుబాటులోకి తీసుకురావాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయినటువంటి వర్క్స్ ఇవి. ఐదేళ్ల క్రితమే తొంభై శాతం పూర్తయినటువంటి భవనాలు అవి. అవి కాకుండా బంగ్లాలకు సంబంధించి అంటే విల్లాల తరహాలో principal secretaries, secretaries, senior I A S, I P S officers కోసం కడుతున్నటువంటి విల్లాలు పరి పనులు నడుస్తూ ఉన్నాయి. ఇది కాకుండా జడ్జిలకు సంబంధించినటువంటి భవనాల నిర్మాణం కూడా జరుగుతుంది. అయితే అవి కొంత జాప్యం జరగచ్చు. ఇటు విల్లాలు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ క్వార్టర్స్, మరోవైపు ఇక్కడ నా వెనక కనిపిస్తున్నటువంటి దృశ్యాలు ఇవి ఇవి గ్రూప్ వన్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి నిర్మాణాలు, ఇవి గ్రూప్ డి ఆఫీసర్స్కి సంబంధించినటువంటి నిర్మాణాలు. సో వీటన్నిటినీ కూడా రాబోయేటువంటి నాలుగైదు నెలల్లో పూర్తి చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. ఒకటికి పదిసార్లు మంత్రి నారాయణ ఈ ప్రాంతాలన్నింటినీ కూడా తనిఖీ చేస్తున్నారు. అక్కడ నిర్మాణం జరుగుతున్నటువంటి తీరుపైన ఎలాంటి మార్పులు చేయాలి, జాగ్రత్తలు తీసుకోవాలనే అంశం పైన ఫోకస్ చేస్తున్నారు. మొత్తం గ్రూప్ వన్ ఆఫీసర్కి సంబంధించి అయితే ఏడు వందల ఇరవై ఫ్లాట్ల నిర్మాణం కంప్లీట్ అయిపోయింది. మనం చూస్తే గమనిస్తే కూడా పెయింట్లు వేశారు. పెయింట్లు వేసినటువంటి దృశ్యం, గతంలో పెయింట్స్ లేవు. ఇప్పుడు పనులు మొదలుపెట్టిన తర్వాత ఎక్స్టీరియర్ అంతా కూడా పెయింట్స్ వేస్తూ వచ్చారు. లోపల ఇంటర్నల్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా నవంబర్ ఎండింగ్ నాటికి, ఈ సంవత్సరం నవంబర్ ఆఖరి నాటికి గ్రూప్ వన్ ఆఫీసర్స్ సంబంధించినటువంటి ఫ్లాట్ల పని కంప్లీట్ చేయాలని ఏపీ సర్కార్ టార్గెట్గా పెట్టుకుంది. అలానే గ్రూప్ డి ఆఫీసర్స్ సంబంధించి గ్రూప్ డి సిబ్బందికి సంబంధించినటువంటి నిర్మాణాలు అంటే మొత్తం అంతా అక్కడ జరిగేటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా వీలైనంత వేగంగా మార్చి నాటికి కంప్లీట్ చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. మొత్తం మీద పదమూడు వేల మంది సిబ్బందితో అమరావతిలో ఈ నిర్మాణాల పనులు జోరుగా సాగుతున్నట్టుగా మంత్రి చెప్తున్నారు. అధికార యంత్రాంగం దీనిపైన స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఎందుకంటే వర్షాకాలం వర్షాకాలంలో అమరావతిలో మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది అనేటువంటి ప్రచారాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి కాబట్టి ఎక్కడ ఎలా ఎక్కడా కూడా మునగలేదు. అక్కడక్కడ నీరు ఆగడం అనేది సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. మహానగరాలే నీట మునిగినటువంటి సందర్భాలు ఇక్కడ కనిపిస్తున్నాయి గత పదిహేను రోజులు ఇరవై రోజులుగా మనం కనుక చూస్తే. కానీ అమరావతిలో అలాంటి పరిస్థితులు ఏమీ లేవు కాబట్టి ప్లాన్ ప్రకారం ఈ నిర్మాణాలను ముందుకు తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి అన్ని చర్యల్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పని భరోసా ఇస్తున్నారు. మార్చి నాటికి రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ భవనాలతో పాటు గ్రూప్ వన్ ఆఫీసర్స్ భవనాలను కూడా ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అప్పటికి ఈ గ్రూప్ ఫోర్ అంటే గ్రూప్ డి అని చెప్తున్నాం కదా, గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి సిబ్బంది భవనాల నిర్మాణం కూడా పూర్తి చేసేందుకు ఇంటర్నల్గా తీసుకోవాల్సినటువంటి అంటే పవర్ కానీ, డ్రైనేజ్ వాటర్ సప్లై రిలేటెడ్ కానీ, అక్కడికి వెళ్ళేటువంటి మార్గాలు ఇవన్నీ కూడా ఇవి గ్రూప్ వన్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి భవనాలు. వీటిని మీరు చూస్తే కనుక మొత్తం పెయింట్స్ వేశారు. ఈ మధ్య వేసినటువంటి పెయింట్స్ అనమాట. ఇవి ఐదేళ్ల క్రితం వేసినవి కాదు, ఈ మధ్య వేసినవి. తర్వాత ఫ్లోర్ కవరేజ్కి సంబంధించి, సెల్లార్ పార్కింగ్కి సంబంధించినటువంటి స్లాబ్ వర్క్స్, గ్రౌండ్ వర్క్స్ ఇవన్నీ కూడా వేగంగా జరుగుతున్నాయి. ఇవి చూస్తే కనుక ఇది స్టిల్ట్ ఏరియా, అంటే బీ వన్ బీ టూ అని చెప్పని వేస్తాం కదా, అట్లాగా ఈ మార్గాలు మొత్తాన్ని కూడా ఐరన్ కా ఐరన్ స్ట్రక్చర్తో కాంక్రీట్ ఫిల్లింగ్ చేయడం ద్వారా వీటన్నిటిని కూడా ఒక రహదారిలాగా తయారు చేస్తారు అన్నమాట. అంటే ఈ బ్లాక్స్ మధ్య ఉండేటువంటి రాకపోకలకి నడవడానికి, అటు ఇటు వెళ్ళడానికి అవసరమైనటువంటి వ్యవస్థలు ఇవన్నీ కూడా. సో వీటన్నిటిని కూడా పూర్తి చేస్తే ఈ గ్రూప్ వన్ ఆఫీసర్ సంబంధించినటువంటి పనులు దాదాపుగా కంప్లీట్ అయిపోతాయి. అందుకే నవంబర్ నాటికి వీటికి టార్గెట్ పెట్టుకున్నారు. మార్చి నాటికి మిగతా భవనాలు, ఆ భవన సముదాయంలో ఉన్నటువంటి మిగతా భవనాలు కూడా కంప్లీట్ చేయాలని చెప్పని ఏపీ ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. పదమూడు వేల మంది సిబ్బంది ప్రస్తుతం పనిచేస్తున్నారు. ఈ వర్షాలు కొంచెం తగ్గిన తర్వాత కనీసం మరొక పదివేల మంది అమరావతిలో పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఓవరాల్గా ఇరవై ఐదు వేల మంది వరకు వర్కర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, వివిధ రకాల సిబ్బంది కానీ అమరావతిలో యాక్టివిటీస్లో అంటే నిర్మాణ ప్రక్రియలో పాల్గొంటారని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. సో ఎంతో దూరం లేదు అమరావతిలో ఈ నిర్మాణాల ఆవిష్కారానికి సంబంధించినటువంటి వేడుకలు నిర్వహించడానికి దాదాపుగా ఒక ఆరు నెలల సమయం మాత్రమే కనిపిస్తుంది. ఈ ఆరు నెలల్లో ప్రధానమైనటువంటి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్లు, అలానే I A S all India service officers క్వార్టర్స్లు, group one officers quarters open అయ్యేటువంటి అవకాశం ఉంది. బంగ్లాల్లో కూడా వీలైనంత వేగంగా పనులు జరుగుతున్నాయి కాబట్టి కొన్ని బంగ్లాలు ఓపెన్ చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.